Hi friends, welcome to my channel Anu Junnu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. 2 మంత్స్ నుంచి వీడియోస్ పోస్ట్ చేయలేదు, ఎందుకంటే మా పిల్లలతో సరిపోయిందండి. ఇప్పుడు మా చేలో మేము విత్తనాలు చల్లకం చల్లుతున్నాము, అంటే వడ్లు చల్లకము. దానికి ముందు వినాయకుడికి పూజ చేసుకొని నానబియ్యం ప్రసాదంగా పెట్టి వడ్లు చల్లితే మనకన్నీ బాగుంటామని నాకు నమ్మకం.
మా జున్ను, ఏం చేస్తున్నావు జున్ను? నాకివా జున్ను, నాకివా, ఇవ్వవా? ఆగు.
ఏమైంది కాలా? డాడీ డాడీ ఇటు చూడు డాడీ, ఒడిసాయి అంట.
అది కడుక్కుంటే పద్దులు.
ఎత్తి చూపిస్తున్నాడు, ఏదో చూపియే డాడీకే. ఓయమ్మ కాదే, ఎక్స్ప్రెషన్ కూడా మారిపోయింది. వినాయకుడికి పెట్టేశాము. ఇంకా విత్తనాలు చల్లకము. మా వారు వడ్లు అవి అందిస్తుంటే మా మావయ్య చల్లాడు. అంటే విత్తనాలు చల్లాలంటే బాగా వచ్చినాలు చల్లాలి, మరీ పలచని చల్లకూడదంట, అలా అని మరీ చిక్కని చల్లకూడదంట, ఒక మోస్తారుగా చల్లాలంట. అందుకే మా మావయ్య చల్లుతున్నాడు.
బాగానే ఉండవు కానీ కట్టేదా?
ఇవాళ చివరి దుక్కి దున్నిస్తున్నామండి. ఈ దుక్కి దున్నేశారనుకో ఇంకా మాను తోలిపియాలి. మాను తోలిపిచ్చేస్తే ఇంకా నారాత వేసేయడమే. అందుకే ఇవాళ లాస్ట్ దుక్కి దున్నిస్తున్నా.
జున్నుకు ట్రాక్టర్ అంటే భలే ఇష్టం, అందుకే ఆడే కూర్చొని చేస్తున్నా. అవును కదా జున్ను?
మాంతోలే వాళ్ళు వచ్చారండి ట్రాక్టర్ దున్నిన వెంటనే. తర్వాత మాంతోలు పిచ్చేసాము, ఇంకా పైరు వేసేయడమేను. అంతేనండి, ఇదే మాంతోలడము. ఎద్దులతో వెనక చెక్క కట్టి చేస్తారండి, అంటే పొలాన్ని సద్రం చేస్తారు. బురద ఒకవేళ ఎత్తు తగ్గులుంటే ఈ చెక్క వల్ల సద్రం అవుతుంది. ఇంకా పైరు వేసేయడమే. నారాత రోజు వీడియో తీయలేదండి, ఎందుకంటే ఆ రోజు నారు తెగిపోతుంది. ఇంకా అక్కడ చూసుకుంటా ఆ నారా తీపిచ్చేసరికి సరిపోయింది. ఇంకా మేము వీడియో తీయలేదండి. ఈరోజు మాది చలపాత. చలపాత అంటే ఎడుపులు వేయడం. అంటే మనం నార తీసినప్పుడు అక్కడక్కడ ఎక్కడో ఒక దగ్గర కొంచెం నాట్లు చనిపోయి ఉంటాయి కదా, అక్కడ వేసేదే అండి ఎడుపులు వేయడమే చలపాత అంటే.
ఎక్కడి నుంచి?
మా పైరు చూపిస్తావా? ఇలా వచ్చింది. ఇది కొంచెం చనిపోయి, అంటే వాడిపోయి మళ్ళీ బతికింది. చాలా బాధ వేసింది మాకైతే.
మూడు బకెట్లు కన్నీరు కార్చింది. గట్టిగా గుచ్చు లోపలికి.
పడితే పడదు, గుచ్చా.
పడిపోద్ది అది.
ఇదండి, ఇక్కడ చూసారా? ఈ గ్యాప్లో ఎండిపోయినాయి కదా, ఆ గ్యాప్లో మనం వేయాలి. నేను గుచ్చుతున్నాను. నేనేం పెద్ద ఎక్స్పర్ట్ని కాదు, ఈ రోజే వచ్చి గుచ్చుతున్నా. ఇప్పుడు దాకా నేను ఎప్పుడు నారాత కూడా ఇలా. నేను ఫస్ట్ టైం కదా వేసిందే, నాకేం తెలుసా?
గుచ్చితే దిగాల.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇదేనండి మా విత్తనాల వడ్లు చల్లకం నుంచి చలపాత దాకా. మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anu Junnu vlogs.